హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Hi friends, తక్కువ బడ్జెట్లో మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. విజయనగరం కాల్గేట్ కాలనీ ఏరియాలో. కంప్లీట్గా ఉడా కాలనీ కూడా చాలా దగ్గర ఈ ఫ్లాట్ నుంచి. కంప్లీట్గా గ్రూప్ హౌస్ అండి. గ్రూప్ హౌస్లో సెకండ్ ఫ్లోర్లో ఈ two B H K flat available. Entrance వచ్చేసరికి ఇదండి, సౌత్ ఫేసింగ్ వస్తుంది. సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. కంప్లీట్గా సీలింగ్స్ గట్రా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసరికి ఎంట్రన్స్లో మీకు హాల్ అండి. హాల్ కూడా చాలా చాలా బాగుంది. కంప్లీట్గా మీకు సీలింగ్ అన్నమాట. ఇది సీలింగ్స్ అయితే మంచిగా పెయింటింగ్స్ వేసి ఉంచారు. లైట్స్ గట్రా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇది కంప్లీట్గా మీకు ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది, సౌత్ ఫేసింగ్ అన్నమాట. ఇటు వచ్చేయండి, ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. ఓవరాల్గా టెన్ ఇయర్స్ ఓల్డ్. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ కాబట్టి రైట్ సైడ్లో మీకు ఆగ్నేయ మూల కిచెన్ ఇచ్చారు. కిచెన్ అయితే కొద్ది చిన్నది, ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ కావటం వల్ల కొద్ది చిన్నది కిచెన్ అనమాట. ఇదండి కిచెన్. వుడ్ వర్క్ గట్టా లేవండి. వుడ్ వర్క్ గట్టా చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది కంప్లీట్గాను. సీలింగ్స్ అయితే చాలా చక్కగా చేసుకుని ఉన్నారు. ప్రైస్ కూడా రీజనబుల్గా చెప్తున్నారు. కంప్లీట్గా మీకు ten years old, eight hundred S F T వస్తుంది. ఓవరాల్గా యూడిఎస్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి యూడిఎస్ వచ్చేసరికి. ఇది కంప్లీట్గా హాల్ కమ్ డైనింగ్ అనమాట. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది. మాస్టర్ బెడ్రూమ్ ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది. డోర్స్ గట్టా కొద్దిగా బాగున్నాయి. మాస్టర్ బెడ్రూమ్ అండి కంప్లీట్గా మీకు. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా పెద్దది, బాగానే ఉందండి. పెయింటింగ్స్ గట్టా చాలా చక్కగా ఉన్నాయి. సీలింగ్ చాలా బాగుందండి. సీలింగ్ అయితే చాలా చాలా బాగుంది. కొద్దిగా డోర్స్ అయితే మాత్రం కొద్దిగా బాగా చేసుకోవాలి. రిపేర్స్ అయితే ఉన్నాయండి. కంప్లీట్గా eight hundred S F T Vizianagaram collector office back side వస్తుందండి కాల్గేట్ కాలనీ అంటే. ఇదండి అటాచ్డ్ వాష్రూము. వాష్రూమ్ అయితే బాగానే ఉందండి. ఓల్డ్ కాబట్టి ఈ విధంగా ఉందండి కంప్లీట్గాను. నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్ ఇచ్చారు.
చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో డోర్ అయితే కొద్దిగా రిపేర్ అయితే ఉందండి. కానీ ఈ ఎంట్రన్స్లో ఇది వచ్చేసరికి కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ బాగానే ఉందండి. సీలింగ్స్ గట్రా చాలా చక్కగా చేశారు. డోర్స్ అయితే కొద్దిగా రిపేర్ రిపేర్ వర్క్ అయితే ఉందండి. కంప్లీట్గా మీకు ఎయిట్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు సామాన్లు గట్రా పెట్టుకోవడానికి అయితే సెల్ఫ్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ ఈ గ్రూప్ హౌస్లో ఓవరాల్గా గ్రౌండ్ ఫ్లోర్లో మూడు ఫ్లాట్లు అండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో నాలుగు ఫ్లాట్లు, అలాగే సెకండ్ ఫ్లోర్లో నాలుగు ఫ్లాట్లు అండి. ఓవరాల్గా లెవెన్ ఫ్లాట్స్ అనమాట. యూడిఎస్ వచ్చేసరికి ట్వంటీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. యూటిలిటీ విత్ బాల్కనీ అనమాట. ఇది వచ్చేసరికి మీకు బాల్కనీ అండి. బాల్కనీ అయితే కొద్దిగా ఓల్డ్గా ఉంది కానీ వాషింగ్ మిషన్ పాయింట్ గట్రా ఉంది ఇక్కడ. యూటిలిటీ కమ్ వా ఇది బాల్కనీ అనమాట. ప్రైజ్ వచ్చేసరికి పదిహేడు లక్షలు చెప్తున్నారండి. సీటింగ్లో తగ్గే అవకాశం ఉంది. కంప్లీట్గా మీకు ఉడా కాలనీ చాలా దగ్గర. ఇక్కడ నుంచి పాలనగర్ జంక్షన్ గా పాలనగర్ జంక్షన్ కానీ ఆర్అండ్బి జంక్షన్ కానీ అన్నీ కూడా చాలా దగ్గర. రైతు బజార్ కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గర అండి. కాల్గేట్ కాలనీ అంటే మీకు కలెక్టర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్స్ ఇస్తాను. ఓవరాల్గా అన్నీ ఈ లేఅవుట్ వచ్చేసరికి రైల్వే లేఅవుట్ అనమాట. థర్టీ ఫీట్ సీసీ రోడ్స్. ఇక్కడ నుంచి స్కూల్స్, కాలేజెస్ అన్నీ చాలా దగ్గర అండి. ఓవరాల్గా మీకు సెవెంటీన్ ల్యాక్స్ చెప్తున్నారు. సిట్టింగ్లో తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. Thank you అండి. Thank you very much.